జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం కదా, వచతు సంస్కృతం, వదతు సంస్కృతం, ఇలాగా ఎంత చక్కగా మనకి ఎంత ఉత్సాహంగా అనిపిస్తుందో అంత బాగా ప్రయోగించేయచ్చు. ఎందుకంటే ఇది మన అమ్మ భాష అనమాట, సంస్కృత భాష కదా. ఈ అంటే ఒక్కొక్కసారి కొంతమంది యొక్క ఉద్దేశాలు, కొంతమంది యొక్క కామెంట్స్, లేకపోతే కొంతమంది యొక్క అభిప్రాయాలు వింటుంటే అయ్యో అనిపిస్తుంటుంది అనమాట. అట్లా నవ్వుతూ చెప్తారేంటి, అలా నవ్వేస్తూ మాట్లాడతారేంటి అంటుంటారు. అంటే ఎప్పుడు ఎదుటోళ్ళు ఏడుస్తుంటేనే ఇష్టమా అని అడగాలనిపిస్తుంటుంది నాకు. ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు కూడా ఇంకొకరిది, ఓకే, ఇంకొకరి యొక్క హావభావాలు, ఇంకొకళ్ళ ఎక్స్ప్రెషన్స్, ఇంకొకళ్ళ ఎమోషన్స్, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా you don't have the right to comment, right? ఏమన్నా కానివ్వండి, వాళ్ళకిష్టం వాళ్ళు చేస్తున్నారు, నీకేంటి నొప్పి కదా. కనుక అంటే ఎందుకు చెప్తున్నానంటే మనం చాలామంది తెలియక, మనం మంచోళ్ళమనే మనం అనుకుంటూ ఉంటాం, కానీ తెలియక ఎదుటి వాళ్ళని గురించి వాళ్ళు నవ్వితే తప్పు, కూర్చుంటే తప్పు, నిలబడితే తప్పు, అందరు మనలాగే ఎప్పుడు ఇట్లా ఏడుపు మొహం వేసుకొని ఇట్లా మన వల్ల కాదు కదా. సో ఎప్పుడు కూడా ఇంకొకళ్ళని ప్రత్యేకించి కొద్దిగా ఆధ్యాత్మికమైనటువంటి పూజలు, లేకపోతే భాషణలు, ప్రవచనాలు ఇచ్చేవాళ్ళు కానీ వీళ్ళంతా ఇలాగే ఉండాలి అని వీళ్ళు ఒక రూల్ పెడతారు, అందరూ అలాగే ఉండి చావాలన్నమాట. అలా ఉండద్దు ఎప్పుడు, అది తప్పేది. కరెక్ట్గా మన యొక్క అంతరంగం దేన్నైతే చెప్తుంటుందో, దేనికైతే మన స్కిల్ మనకి ఎలాంటి ఒక ప్రవర్తన ఇస్తుందో స్వేచ్ఛగా అలాగే ఉండాలి. ఓకే, సో ఒక మంచి మాట చెప్పుకోవాలనిపించింది, చెప్పుకున్నాను. ఎందుకంటే సర్వసాధారణంగా అంత మన వాళ్ళే కదా, మన ఇంట్లో మన అన్నో తమ్ముడో మన పిల్లలు తప్పు చేస్తే మనం చెప్పుకోము, సరి చేసుకోము, అలాగే అనమాట ఇది కూడా. సో మనం ఎప్పుడు కూడా ఇంకొకళ్ళని గురించి, ఇంకొకళ్ళ యొక్క చీర గురించి, లేకపోతే పల్సర్ జాకెట్ వేసుకుంటుంది, లేకపోతే హెయిర్ స్టైల్గా పెట్టుకుంటుంది, లేకపోతే లిప్స్టిక్, లిప్స్టిక్ అంటే గుర్తొచ్చిందండి. సరే, నా లిప్స్టిక్ గురించి కూడా మీకు ఎవరికైనా డౌట్ వస్తే ముందే చెప్తున్నాను నేను. నాకు వేగన్స్ అంటారు, అంటే ఎటువంటి యానిమల్ ఫ్యాట్ కలవకుండా ఉండేటటువంటి లిప్స్టిక్ అనమాట. అది అందులో ఒక గింజలు దొరుకుతాయన్నమాట. అది ఏంటంటే సింగార్ గింజలు అంటారనమాట. ఆ సింగార్ గింజలను నూరి కొబ్బరి నూనెతో కలిపేసి దాన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. నేను అలా చేసుకుంటానన్నమాట. సో దాన్ని నేను వాడతాను, తప్పేం లేదు. అంగరాగాలు మనకి ఎప్పటి నుంచో సనాతన సాంప్రదాయంగా అనేక రకాల అలంకారాలు, ఆభరణాలు పురుషులకి స్త్రీలకి బ్రహ్మాండంగా చెప్పబడి ఉన్నాయి. మనం వేరే అన్ని రకాల దాడులకు, బానిసత్వపు రక్తానికి అలవాటైపోయి ఆడోళ్ళు ఇది అలంకరించుకుంటే తప్పు, మగోళ్ళు అది అలంకరించుకుంటే తప్పు అంటూ పనికిమాలిన రూల్స్ అన్నీ పెట్టుకున్నాం. సో ఈ విషయంలో నేను ఇంకొక మాట కూడా చెప్పాలని ఎందుకు అనిపిస్తుందంటే, మొన్న ఎలక్షన్స్ అయ్యాయి కదా. సో అప్పుడు మనకి పాత బస్తీలో మాధవీలత గారు బాగా పాన్ ఇండియా బాగా ఫేమస్ అయిపోయారు. ఆవిడ పోటీ చేసినప్పుడు ఆవిడ బాగా హిందుత్వానికి బాగా డెడికేట్ అయిపోయి నేను వీళ్ళకి సపోర్ట్ చేస్తాను అని ఒక లేడీ సింహంలాగా బ్రహ్మాండంగా గర్జించారు. ఆమె శాయశక్తులు ఎక్కడ వెనకడుగు వేయకుండా పోరాడారు. అంతవరకు బాగుంది. నాకు చాలా బాధ అనిపించింది ఎక్కడ అంటే, ఇంటర్వ్యూస్ చేసినప్పుడు ఆమెను అడిగారు, మీరు హిందూ ధర్మం గురించి మాట్లాడతారు కదా, లిప్స్టిక్ ఎందుకు వేసుకుంటున్నారు అని అడిగారు. పాపం ఆవిడ, నేను వేసుకునేది లిప్స్టిక్ కాదయ్యా, దీన్ని లిప్ బ్లౌజ్ అంటారు, పెదాలు ఆరిపోతుంటాయి అందుకని వేసుకున్నాను అని. పాపం ఆవిడ సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. అంటే ఎందుకట్లా సమాధానం చెప్పుకునేట్టుగా నిలబెడతారు? ఆమె ఇష్టం, వేసుకుంటుంది లిప్స్టిక్, ఏంటి నీకేంటి నొప్పి కదా, నీకేంటి బాధ అంటే ఆమెకి ఏది ఇష్టం అది ఇష్టం. హిందూ ధర్మం కోసం నిలబడ్డారా లేదా, మాట్లాడుతున్నారా లేదా, పోటాడుతున్నారా లేదా, ధర్మరక్షణ కోసం ట్రై చేస్తున్నారా లేదా, that's it, అంతే. ఇంకా నువ్వు నల్లగున్నావా, తెల్లగున్నావా, జుట్టు పొట్టిగా ఉందా, నువ్వు పొట్టిగున్నావా, నీకు డబ్బుందా లేదా, నీ కులమేంటి, అసలు ఏది ఆలోచించకూడదండి. హిందూ ధర్మం గురించి ఆలోచిస్తున్నారు ఒకళ్ళు, దాని దిశగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అంటే చాలు, మనం వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందే, సరేనా? ఇప్పుడు మనం ఎందుకు ఇవన్నీ కూడా మనలో ఒక మానసిక దోషభావాలన్నీ మనలో ఎందుకున్నాయో తెలుసా? అసలైన ఆధ్యాత్మికత, అసలైన మన వైదిక జ్ఞానం తెలియకపోవటం వల్ల ఏవో ఏవో వినేసి మనం ఆ ప్రకారంగా అనుకుంటూ ఉంటాం అన్నమాట ఇప్పుడు. అందుకోసమే మనము ఇప్పుడు సంస్కృతం నేర్చుకుంటున్నాం, మన కుటుంబాన్ని సంస్కృతపరం చేస్తున్నాం. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. ఓకే, ఈరోజు పాఠం యత్ర త్వం గచ్చసి, ఎక్కడికైతే నీవు వెళ్తావో, ఎక్కడికైతే నువ్వు వెళ్తావో, తత్ర అహమపి గచ్చామి, అక్కడికి నేను కూడా వెళ్తాను. Wherever you go I follows అనమాట. ఎత్ర అని వచ్చినప్పుడల్లా తత్ర అనే శబ్దం వస్తుందని నేను ఆల్రెడీ చెప్పాను మీకు కదా. త్వం అని వచ్చినప్పుడల్లా గచ్చసి అని చెప్పాలని చెప్పాను, గుర్తుంది కదా. ఎత్ర త్వం గచ్చసి, లేకపోతే త్వం ఎత్ర గచ్చసి, ఎలాగైనా చెప్పచ్చు. సంస్కృతం ఆ వెసులుబాటు ఉంది, ముందు వెనక ఎలాగైనా చేయొచ్చు. త్వం ఎత్ర గచ్చసి అహం తత్ర గచ్ఛామి, అహం తత్ర గచ్ఛామి ఇలాగ చెప్పాలన్నమాట. నీవెక్కడికైతే వెళ్తావో నేను అక్కడికి వెళ్తాను. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, తప్పనిసరిగా అంటే మనకి టెక్నాలజీ విషయాలు బాగా అంత లోతుగా తెలియవు, కానీ మీరు లైక్ చేసి శుభ్రంగా చక్కగా విని నేర్చుకుంటున్నామో లేదో కామెంట్ చేసి దీన్ని మీ కుటుంబ సభ్యులందరికీ కూడా షేర్ చేస్తే, మనం ఒక్కళ్ళకి చేస్తేనంట ఈ ఆల్గరిథం ఏదైతే ఉందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఇది మరో 20 మందికి మరో 50 మందికి అది పంపిస్తుందంట. ఇది నాకు ఇప్పటిదాకా అర్థం కాలేదనమాట. ఎప్పుడు యూట్యూబ్ చేసేది అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఎందుకు చెప్తున్నారు వీళ్ళు అనుకునేదాన్ని. కానీ అది బాగా స్ప్రెడ్ అవుతుందట. మరి అలా అవ్వాలి కదా మన హిందూ ధర్మం, మన సంస్కృత భాష. అందుకోసం మనందరం కూడా అలాగ లైక్ చేద్దాం, అలాగే కామెంట్ చేద్దాం. కామెంట్లో ఏం తెలపాలి? మేము ఇంట్లో ఇది ప్రాక్టీస్ చేస్తున్నాము ఈ వాక్యము అనేది తెలపండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. జై శ్రీకృష్ణ.